రాజేంద్ర నగర్ మున్సిపాలిటీ పరిధిలో అక్రమ నిర్మాణాలపై మున్సిపాలిటీ టౌన్ ప్లానింగ్ అధికారి ACP అబ్దుల్ ఖాదర్ ఉక్కుపాదం మోపారు. డిప్యూటీ కమిషనర్ రవికుమార్ ఆదేశాల మేరకు ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా విధులు నిర్వహిస్తున్న ఖాదర్ కాటేదాన్ ఇంద్ర సొసైటీ, మహమ్మద్ ఖాన్ కుంట మరియు ఉప్పరపల్లిలోని స్థానికుల ఫిర్యాదులు పదే పదే అందడంతో స్పెషల్ డ్రైవ్ నిర్వహించి ఒకే రోజు 3 స్థానాల్లో అక్రమ నిర్మాణాలను కూల్చివేయడం జరిగింది. అనుమతులు తీసుకోకుండా నిర్మాణాలు చేపడితే కఠిన చర్యలు తీసుకుంటామని అబ్దుల్ ఖాదర్ హెచ్చరించారు.
సర్కిల్ పరిధిలోని అక్రమ నిర్మాణాల మీద పదే పదే ఫిర్యాదులు అందుతున్నాయి. వీళ్ళకి ఎన్నిసార్లు మేము యాక్షన్ తీసుకున్నా, మా తరపు నుంచి ఎన్నిసార్లు వీళ్ళ మీద చర్యలు తీసుకున్నా కానీ వీళ్ళు ఎవరు ఆపట్లేరండి. ఇది కొంచెం బాగా ఎంట్రీగా అవుతుంది మాకు. దానివల్ల ఇవాళ మళ్ళీ స్పెషల్ డ్రైవ్ పెట్టేసి మన ఇందిరాగాంధీ సొసైటీలో 8 షెడ్లను కూలగొట్టడం జరిగింది. అలాగనే ఇది మొహమ్మద్ ఖాన్ కుంటాలో కూడా ఇది అక్రమంగా జరుగుతున్నది. ఇది దీని మీద కూడా నిన్న బిజినెస్ వాళ్ళు వచ్చారు. వీళ్ళు పర్మిషన్ పెట్టుకున్నారంటే కానీ పర్మిషన్ రాలేదు. But they are still continue in construction చేస్తున్నారు. దాని మీద ఇవాళ యాక్షన్ తీసుకోవడం జరిగింది. మా సర్కిల్ నుంచి జీసీ గారి ఆదేశాల అనుసారం మేము దీని మీద యాక్షన్ తీసుకుంటున్నాము. ఎవరు కూడా సర్కిల్లో ఏది కన్స్ట్రక్షన్ చేసినా పని ఆ ప్రకారం కూలగొట్టేస్తున్నామండి ఇప్పటివరకు.
ఇలా చేసే వాళ్ళకి మీరు ఏం
వీళ్ళకి ఒకటే ఇల్లీగల్గా చేస్తే మాత్రం ఉపేక్షించేది లేదు ఎట్టి పరిస్థితుల్లో. ఇప్పుడు క్రిమినల్ కేసులు కూడా పెట్టమని చెప్తున్నారు మా పై అధికారులు. క్రిమినల్ కేసులు కూడా పెట్టడానికి మేము వెనకాడడానికి ఇది కావట్లేమండి. క్రిమినల్ కేసులు కూడా పెడతాం.
సార్, గతంలో కూల్చివేసిన మళ్ళీ నిర్మాణాలనే మళ్ళీ మళ్ళీ కూలుస్తున్నారు.
మొన్న మొన్న కడుతున్నారండి. గతంలో కూల్చివేసిన అట్లనే ఆగి ఉన్నాయి ఇప్పటివరకు అయితే. దాన్ని ఎవరు కట్టలేము. మళ్ళీ అప్పుడు ఎవరు 15 జనవరి ఫిబ్రవరి జూన్లో కట్టారు అది. అప్పుడు కూలగొట్టాం. మళ్ళీ నెక్స్ట్ ఇవాళ మళ్ళీ ఇక్కడ కూలగొడుతున్నాం. అంటే రిపీటెడ్ రిపీటెడ్ అవుతున్నాయి ఇవి. ఎంత వీళ్ళకి నోటీసులు ఇచ్చినా ఏమి చేసినా ఆగట్లేరండి. కాబట్టి వాళ్ళ ఇప్పటివరకు అయితే స్థానిక నేతలు ఎవరు మనకు కాంటాక్ట్ కాలేదు.
స్థానిక నేతల ప్రమేయం ఉన్నది అందుకోసమే.
మాకైతే వాళ్ళు ఏం అబ్జెక్షన్ రాలేదు ఇప్పటి నుంచి ఇప్పటివరకు.
ఇది డిమాలిషన్ చేసినాక మళ్ళా
ఇప్పుడు మళ్ళీ ఈసారి మళ్ళీ మేము దీని మీద వాళ్ళకు క్రిమినల్ కేసులు బుక్ చేస్తాము యాజ్ పర్ GHMC act ప్రకారం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.